హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసరికి హ్యాండ్స్ అతుకులు ఎలా కుడతారనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు క్లియర్గా. కొత్త వాళ్ళకి తెలియదు కదా, సో ఎలాగ అతికించాలనేది సో ఇప్పుడైతే చూపించేస్తాను. ఇదిగోండి పైన లైనింగ్ బ్లౌజ్ది హ్యాండ్స్. సో ఇప్పుడు ఇవిను ఈ లైనింగ్లో అతుక్కుందాము. ఇప్పుడు ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకొని దేనికి అది చూసుకొని ఫస్ట్లో తీయలేదు ఫ్రెండ్స్, ఇంకా నేను కుట్టి తిరిగేసిన తర్వాత లో తీస్తాను ఫ్రంట్ వైపు. సో ఇప్పుడు దేనికి అది ఇటువైపు దిటు ఇటువైపు దిటు చూసుకోండి, చూసుకొని అతుక్కోవాలన్నమాట. ఇలాగా కుట్టాలి. ఇప్పుడు ఇలా కుట్టాము కదా, ఈ దారాలు ఏమైనా ఉంటే తీసేయండి. ఈ పైనుంచి ఇంకొక కుట్టు వేయాలి. చూసారా? ఇప్పుడు ఇటువైపు ఇలా కుట్టాను కదా, ఇప్పుడు ఇటువైపు కూడా కుట్టుకుందాము. సేమ్ అది ఇలా ఇటువైపు తిప్పుకోవాలి, మళ్ళీ అటు ఇటు అయిపోద్ది లేకపోతే చూసుకోకపోతే. సో ఇప్పుడు ఇది కూడా ఇటువైపు కుట్టుకుందాము. సౌండ్ తగ్గించినానా? ఇప్పుడు ఇదేమో ఇలాగా ఇటువైపు కుట్టుకోవాలి. సో ఇప్పుడు ఇది కుట్టుకున్నాం కదా, సేమ్ ఇవి ఇలాగే ఇది కూడా కుట్టుకుందాము. ఇటువైపు ఇలా పెట్టుకొని ఇదేమో ఇటువైపు పెట్టుకుందాం ఇలాగా. కాపీ రైట్ పడిపోతుంది, సౌండ్ తగ్గించు,
ఇంకా తగ్గించాను.
వినిపిస్తుందమ్మా. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, మా బాబుగాడు మధ్యలో. సో ఇక్కడ ఈ పైనుంచి మళ్ళా కుట్టుకుందాం ఇలాగా. ఇది వైపు ఇటువైపు కూడా ఇలాగే కుట్టుకుందాము. ఈ పై వైపు ఎలా కుట్టుకున్నామో ఇటువైపు కూడా అలాగే కుట్టుకోవాలి. ఇలా పైకి కుట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇవి అయిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టుకుందాము. ఇలా చిన్న ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకుందాము ఇలాగా. ఈ రెండింటిని ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకుందాము. సో ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకున్నాం కదా, మిగతా ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా అతుకులే వస్తున్నాయి. సో ఇవి ముందు వైపు వెనక వైపు చూసుకోవాలి. చూసుకొని ఇది వచ్చేసరికి ఇది కూడా పైకి కిందకి చూసుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకోవాలి. కొంచెం ఇలా పెట్టుకోండి కరెక్ట్గా. ఇక్కడ మనం ఇలా కుట్టేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు, ఎడవరకు కాదు, కుట్టేసి తిరిగేసేద్దాము. ఇప్పుడు దీన్ని చూసారా, ఇలా పై వైపు ఇలాగ వేసుకోవాలి. కొత్త వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు ఇది పైన కుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది కూడా ఇలాగా కుట్టుకోవాలి. సేమ్ అవి కూడా అలాగే కుట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైనుంచి పైన కుట్టుకున్నాం. ఇవి చంక భాగంలో చివరికి వచ్చేస్తాయి లేండి, అతుకుల్లోకి పోతాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ ఎక్స్ట్రాలు ఉన్నాయి కదా, ఇవి ఇలాగా కట్ చేసుకుందాము. ఇది కూడా ఇలాగా కట్ చేసుకుందాము ఇటువైపు కూడా. ఇప్పుడు ఈ హ్యాండ్ తీసుకొని, ఒక హ్యాండ్ తీసుకొని చూడండి, ఇది మనం తిరిగేసి కుట్టాం కదా, ఈ తిరిగేసిన కాడికి అలా పెట్టుకోవాలి. ఇది రివర్స్ రావాలి, ఇటువైపు కూడా రివర్స్ రావాలి, ఈ లోపటి వైపు మామూలు వైపు రావాలి, ఈ రెండు. ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా కుట్టుకుందాము. ఇక్కడ మాకు ఎక్కువ బస్సులు అవి సౌండ్ ఎక్కువ వస్తాయి బయటన, ఇంకా వీడియోలు తీసుకునేదే ప్రాబ్లం ఎక్కువ. ఇప్పుడు ఇలా కుట్టుకోవాలి. ఇటువైపు చూసారా, ఇలాగా స్ట్రైట్గా ఈ చివరి వరకు కుట్టుకోవాలి. ఇలా హ్యాండ్స్ చూడండి, ఇలా అతుక్కుంటే ఈ చివర్లు ఇలాగా అతుకులు ఇలా కుట్టాలన్నమాట. ఇప్పుడు దీని మీద నుంచి ఇలా ఓపెన్ చేసి ఈ రెండింటి మధ్యలో నుంచి ఒకటి ఇలాగా కుట్టుకోండి, సరిపోతుంది. ఈ పైనుంచి ఒకటి పైవైపు చూసుకొని స్ట్రైట్గా కుట్టుకోవాలి. అటు ఇటు అయిపోద్ది, చూసుకోండి. చూసుకొని మడతలు రాకుండా ఇలా స్ట్రైట్గా కుట్టుకోవాలి.
ఇప్పుడు ఈ పైనుంచి ఆ కుట్టు ఇలా వేసుకోవాలి. ఇటువైపు కూడా ఇది కూడా సేమ్ చూడండి, చుట్టూ ఎక్కడ ఉగ్గులు రాలేదు కదా. ఇలాగా చూసారా, అక్కడ ఇలాగా కుట్టుకోవాలన్నమాట. అటువైపు కూడా ఇక ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్ వర్క్ కూడా అవసరం లేదు, ఇలాగా కుట్టేసి అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి సౌండ్ తగ్గించమ్మా.
ఆ రూమ్లోకి వెళ్ళి చూసుకొని పోతుంది.
ఇప్పుడు ఇటువైపు కూడా ఇవి అతకాలి కదా, సేమ్ ఇవి కూడా ఇది కూడా అలాగే అతకాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ కుట్టు ఇలాగా కట్ చేసుకుందాము. ఇలాగా ఇటువైపు ఇలా కట్ చేసుకొని ఇవి కూడా సేమ్ అలాగే అతుక్కోవాలి ఫ్రెండ్స్. అతుక్కున్న తర్వాత అప్పుడు మనం ఫ్రంట్కి లోత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీన్ని కూడా వెనక వైపు ముందు వైపు చూసుకొని బాగా దీన్ని కూడా ఇలాగా ఇప్పుడు ఇది కూడా ఇటువైపు కుట్టుకుందాము. ముందు వైపు వెనక వైపు చూసుకొని ఇది పై వైపు కదా చూసుకోవాలి. తిరగా మరగా కంపల్సరీ చూసుకోవాలి జాగ్రత్తగా, మళ్ళీ అటు తిట్టి ఇటు తట్టు అయిపోతే మళ్ళీ బాగోదు. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు చూసారు కదా, ఇది మిగతాది ఉన్నది కదా, ఇది కూడా మనం ఇలాగా పెట్టుకుందాము. ఇటువైపు చూసారా, ఇలాగ పై వైపు ఇలా పైకి పెట్టుకోవాలి. స్ట్రైట్గా కుట్టుకుందాం. ఇలా కుట్టుకుందాం. ఇలా కుట్టుకొని దీన్ని ఓపెన్ చేసుకొని ఈ పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలాగా వేసుకోవాలి.
ఈ చివరి వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇది సూదిలో దారం ఊడిపోయింది, అదే వచ్చింది. చూసారా? ఇప్పుడు ఇవి చూసుకొని ఇలాగా ముక్కలు అతుక్కొని మనకి అలా కావస్తే చివరి చూసుకొని మళ్ళీ కట్ చేసుకొని ఫ్రంట్ వైపు లోతు తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి. Okay, bye.